ప్రముఖ అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి క్రైస్తవ సమాజానికి తీరని లోటని పాస్టర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సత్యానందం అన్నారు. తాను బతికినన్ని రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లో శాంతిని బోధిస్తూ నిస్వార్థమైన జీవితం గడిపాడని గుర్తు చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణానికి సంతాపంగా సిద్దిపేట పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రైస్తవ మతస్థులు శాంతి ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట సిఎస్ఐ చర్చ్ కాంపౌండ్ నుండి ప్రారంభమైన ర్యాలీ నర్సాపూర్ చౌరస్తా, కొత్త బస్టాండ్, గద్దబొమ్మ మీదుగా కొనసాగి తిరిగి సిఎస్ఐ చర్చ్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా పాస్టర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సత్యానందం మీడియాతో మాట్లాడారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని అన్నారు. పాస్టర్ ప్రవీణ్ కేసును తొందరగా విచారించి కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ అసోసియేషన్ సభ్యులు గడ్డమీది రాజగౌడ్, శోభన్, రాజశేఖర్ పాల్గొన్నారు.
ఒక సేవకుడు చనిపోతే లక్షల సేవకులు తయారవుతారు. మీరు ఎంత మరి నష్టం చేస్తారో అంత లాభం క్రైస్తవ జీవితం మరి క్రైస్తవ సమాజానికి జరుగుతుంది. ఎప్పుడు కానీ ఎదుటివారిని మనం ప్రేమించేవారి లెక్క ఉండాలి కానీ ద్వేషించేవారి లెక్క మనము ఉండకూడదు. దేవుడు ఏం చెప్పిండంటే శత్రువునైనా మిత్రువుగా చేసుకోమని చెప్పిండు. ఏదో శపించమని చెప్పలే, దీవించమని చెప్పిండు. కాబట్టి యేసు ప్రభు మాటలను బట్టి ఆ దేవాది దేవునికి మేము లోబడి మరి ఆయన యందు మేము భయము భక్తి కలిగి ఈ శాంతి ర్యాలీ తీసి శాంతి సమాధానం మేము ముందుకెళ్ళినాం. కాబట్టి ఎవరికి కూడా మేము నష్టం కానీ మరి ఆయాసం కానీ ఇబ్బంది కానీ పెట్టలే. మా ఇప్పటికైనా ఈ క్రైస్తవ సమాజం అని అంటే ఏందో అని మరి వారు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి.